తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతం కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా భా పూర్ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా రెవరెండ్ జిఎన్ దేవరాజు క్రిస్మస్ ప్రసంగ శుభ సందేశం అందించడం జరిగింది. రెవరెండ్ జిఎన్ దేవరాజు మాట్లాడుతూ, దేవుడైన ఈ సృష్టికి మూలాధారుడైన యెహోవా తన ఉనికిని అలాగే ఈ లోక మానవులను ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారుడైన అభిషిక్తుడైన యేసుక్రీస్తును ఈ లోక మానవాళి పాపంల నిమిత్తం బలి చేయడానికి మానవ రూపంలో కన్యక అయిన మరియా గర్భంలో జన్మింపజేసి తానే త్రిత్వంలో ఏకతత్వంగా ఇలలో జన్మించడం జరిగిందని మాట్లాడడం జరిగింది. కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ಮಾಡಿಕೊಳ್ಳೋಣ. ಒಂದು ಊರಿನಲ್ಲಿ ಒಂದು ಬೆಳಕು ಅಂಧಕಾರದಲ್ಲಿ ತೋರಲಾಯಿತು. ಎಲ್ಲರ ಒಂದು ಊರಿನಲ್ಲಿ ಒಂದು ಬೆಳಕು.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో, లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములు, అలాగనే క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు మీకు అందరికీ. హల్లెలూయా. నా తెలుగు భాష మీకు అర్థమవుతుందండి. కర్ణాటక కాబట్టి కొంచెం, అంటే కర్ణాటక తెలుగు ఒకటే, కానీ కాకపోతే కొంచెం తేడా ఉంటుంది అంతే. భాష అక్షరాలు కొంచెం తేడా ఉంటుంది. అర్థం చేసుకుంటే చాలా మంచి మరి ఉంటుంది కర్ణాటక కన్నడ భాష కూడా. నాకు కొద్ది కొద్దిగా చదవడానికి వస్తుంది, చదవడానికి వస్తుంది, కొద్దిగా మాట్లాడడానికి కూడా వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు నన్ను ఈ ప్రాంతానికి తీసుకురావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి అని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను క్రీస్తు యేసుని అంగీకరించి నా సొంత రక్షకుడిగా అంగీకరించి దాదాపు అంటే నేను నలభై సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాలు దేవుని పరిచర్యలో ఉన్నాను.
ఇరవై సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది దేవుని కృపను బట్టి. పెబ్బేరు ప్రాంతంలో నేను సంఘం ఉంది నాకు, అక్కడ నడిపిస్తుంటాను. అక్కడ ఉదయకాలంలోనే ఆరాధన ముగించుకొని నేను రావడం అనేది జరిగింది. అయితే ఒకటి నాకు ఏకాంతపు ప్రార్థన అనేది నాకు ముఖ్యం. నేను మనుషులు లేని చోట, ఎవరు లేని చోట నేను వెళ్ళి అడవి ప్రాంతంలాగా ఉన్నటువంటి ప్రా ప్రదేశంలో నేను ప్రార్థన చేసుకోవడం నాకు అలవాటు. అదే ప్రకారంగానే గత సంవత్సరం మీ ప్రాంతానికి వచ్చాను. అక్కడ ఏది మన ఆ పోల్స్ ఉన్నాయి చూడండి, హెయిర్ విద్యుత్ స్తంభాలు ఉన్నాయి కదా, అక్కడికి వచ్చి ఆ ఏరియాలో నేను ఒంటరిగా నేను ప్రార్థనలో గడిపాను ఆ ప్రాంతంలో, ఆ గుట్టలో. తదుపరి మీ ఈ ప్రాంతానికి అంటే ఈ చుట్టూ ఏరియా పోల్స్ నేను చూడడం అనేది జరిగింది. గత సంవత్సరం ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ దాకా వచ్చి నేను గద్వాలకు వెళ్ళడానికి రూట్ అడిగాను. ఇక్కడ కొంచెం ముందరికి వెళ్ళింది. లేదండి ఇక్కడికి వెళ్ళ, కానీ మీరు రూట్ తప్పారు, అటనే ఉంటుంది, ఇటు బార్డర్ వెళ్ళాల్సి వస్తుంది అంటే చెప్పారు కొంతమంది పెద్ద మనుషులు. సరే అని చెప్పి నేను వెళ్ళడం అనేది, అంటే ఇక్కడ నేను వాక్యము అని ఇక్కడ చర్చి ఉందని తెలుసు, నేను చూశాను. కానీ నాకు ఆ గత సంవత్సరంలో ఇక్కడికి రావాలని నాకేమీ ప్రేరేపణ కూడా లేదు, అనుకోలేదు కూడా. ఈ సంవత్సరము దేవుని కృపను బట్టి నేను మరలా నా కార్యక్రమాన్ని నేను ముగించుకొని తిరిగి ఈ ప్రాంతానికి వచ్చి నేను ప్రార్థనలో, ఏకాంతపు ప్రార్థనలో నేను గడిపాను. ముగించుకున్న తర్వాత దేవుడు ఎందుకు నాకు ఈ మీ సంఘములో కొంత పరిచర్య, వాక్య పరిచర్య మీ సంఘములో నేను పంచుకోవాలనేటువంటి ఆ తలపు దేవుడు నాలో కలిగించాడు. నేను మరి మీరు ఎవరు నన్ను ఆహ్వానించకపోయినప్పటికీ కూడా నాకు నేనుగా నేను వచ్చి.